Hi friends, welcome to Aadvi963 Creations. Please subscribe my YouTube channel. ఇవి మాకు తెలిసిన వాళ్ళు ఇవి ఇచ్చారండి. వీటి పేరు అందరికీ తెలిసే ఉండొచ్చు. వీటిని టేగలు అంటారు, తాటి మొన్నలు అని కూడా అనొచ్చు. వీటి యూజెస్ ఏంటో తెలియకముందు నాకు అసలు ఇవి నచ్చేవే కాదు. వీటి యూజెస్ నేను యూట్యూబ్లోనే చూసి ఇన్ని పోషకాలు వీటిలో ఉన్నాయా అని తెలుసుకున్న తర్వాత నుంచి వీటిని తింటాను. వీటి వల్ల యూజెస్ ఏంటో తెలుసుకుందామా? ఈ టేగల్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే డైటరీ ఫైబర్ అంటే జీర్ణక్రియకి పెంచేటట్టు చేసే ఆ ఫైబర్ అనేది ఉంటుంది. దానివల్ల డైజెషన్ అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది. గట్ హెల్త్ కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో ఐరన్, కాల్షియం, జింక్, మెగ్నీషియం వంటి ఖనిజాలు అంటే మినరల్స్ ఉంటాయి. అలాగే విటమిన్స్ కూడా ఉండడం వల్ల మనకనేది బాగా యూజ్ అవుతుంది. అన్నిట్లో దొరకవు కదా, ఇది మెయిన్ విటమిన్స్, మినరల్స్ అనేవి దొరికేది ఎక్కువగా జంతువులకు సంబంధించిన వాటిల్లో. మొక్కల్లో ఇలాంటి దొరికే ఫుడ్ అంటే ఈ టేగలు మాత్రమే ఎంతో యూజ్ అవుతాయి. వీటిలో అనేది తక్కువ కొవ్వు ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా తక్కువగా ఉండడం అనేది తక్కువగా ఉండడం వల్ల ఇవనేవి బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది. ఈ బరువు తగ్గడంతో పాటు ఈ టేగలు అనేవి క్యాన్సర్ కూడా దూరం చేస్తాయని విన్నాను. అలాగే ఈ టేగలు టేస్ట్ అనేవి అంత బాగుండకపోవడం వల్ల వీటిని ఎలా తినొచ్చు అంటే ఆల్టర్నేటివ్గా తేగల్ని బాగా ఉడికించేసి మిరియాలు, ఉప్పు అవి కలుపుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇప్పటివరకు ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my YouTube channel Aadvi963 Creation.